ఈ హెయిర్ ఆయిల్ మనము ఓన్లీ లోకల్లో సేల్ చేస్తున్నాం ప్రజెంట్. బట్ ఇప్పుడు ఆన్లైన్లోకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. మేము ఓన్గా మా ఇంటి దగ్గర మ్యానుఫ్యాక్చర్ అంటే మేము తయారు చేసి ఆన్లైన్లో, ఇప్పుడు మీకు సిటీలో అందుకైతే ఇంత మాకు ఇది పల్లె విలేజ్ కాబట్టి మాకు చాలా స్వచ్ఛమైన ఇంగ్రీడియంట్స్ అనేవి దొరుకుతాయి. కానీ సిటీలో ఏంటంటే పొల్యూషన్తో కలిగిన ఇంగ్రీడియంట్స్ దొరుకుతాయి, మేము చేసినంత స్వచ్ఛంగా ఉండదు. సో మేము ఒకసారి వాడండి, మీరు 1 వీక్ 2 వీక్స్లో మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ చాలామంది లోకల్స్ వాళ్ళు యూస్ చేశారు మా దాన్ని. చాలా ఆర్డర్స్ అనేవి కూడా వచ్చాయన్నమాట. చాలామంది ఆన్లైన్లో కూడా అడుగుతున్నారు, మేము విలేజ్ నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ అడుగుతున్నారు. చాలా పంపించాము. సో ఇది మేము కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. దీని పేరు Bhargavi's herbal hair oil.
Hello everyone, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు ప్యూర్ హెర్బల్ హెయిర్ ఆయిల్ని చూపిస్తున్నానండి. ఇంట్లోనే తయారు చేస్తూ లైక్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి, మనకి ఎలాంటి కెమికల్స్ లేని వీటిలో వాడే వస్తువుల్ని యూస్ చేసి తయారు చేస్తున్నారు కాబట్టి కంప్లీట్గా మనకి హెర్బల్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. సో ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో రిలేటెడ్ అండ్ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషనల్ వీడియో అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Bhargavi's herbal hair oil వారి ద్వారా చూస్తున్నామండి. సో భార్గవి గారు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ ఊర్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి ప్యూర్ హెర్బల్ హెయిర్ ఆయిల్ని తయారు చేస్తున్నారండి. సో 100 ml 236 rupees free shipping ఉంటుంది. 200 ml అయితే 336, Liter తీసుకున్నట్లయితే 800 రూపీస్ ఉంటుంది. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేస్తారండి. సో ప్రాసెస్లో వచ్చేసి మనకి ప్యూర్ కోకోనట్ ఆయిల్, అలాగే మనకి సెస్మే ఆయిల్, నువ్వుల నూనె కావాల్సినంత క్వాంటిటీలో, అది కూడా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ తీసుకుని వీళ్ళు ఇంకా రిమైనింగ్ చాలా రకాల హెర్బల్స్ ఉంటాయి కదా మనకి న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ మన పూర్వకాలంలో వాడేలాంటివి. సో అలాంటివన్నీ యూస్ చేసి తయారు చేసినటువంటి pure natural herbal hair oil అండి ఇది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా తను మీకు చూపించారు. మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న 6301590094 అనే నెంబర్ ద్వారా భార్గవి గారిని కాంటాక్ట్ చేసి మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవచ్చండి. సో తనైతే చాలా నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయట. అంటే తన దగ్గర దగ్గర వాళ్ళకి చాలా మందికి అమ్మారు. చాలామంది ఆన్లైన్లో కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మన ఛానల్ ద్వారా చూపిస్తున్నారు. సో ఒక చిన్న బాటిల్ తెప్పించుకొని మీరు చూస్తే డెఫినెట్గా మీరు రీ ఆర్డర్ చేస్తారని చెప్తున్నారండి భార్గవి గారు. సో ఇంత డీటెయిల్డ్గా అయితే మనకి ఎవరు చూపించరు, కానీ అయితే తను చాలా వీడియోస్ ఇచ్చారండి. నేను ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ని అయితే మీకు యాడ్ చేశాను. కావాలనుకుంటే హ్యాపీగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు తనని అడగొచ్చండి. ఎవరైనా బ్యూటీ పార్లర్ లాంటివి పెట్టుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుని కూడా సెల్ చేయొచ్చు. ముందైతే మీరు శాంపిల్గా వన్ పీస్ తీసుకోవచ్చండి. మనకి ఫ్రెష్గా చేసిన ఆయిల్ అనమాట.
కరివేపాకు కానీ, లేదంటే మందారం పూలు కానీ, మందారపు ఆకులు అండ్ ఇంకా వాళ్ళు యూస్ చేస్తున్న అదర్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాళ్ళ ఊర్లో న్యాచురల్గా పండించినవి. సో దానికి ఎలాంటి కెమికల్స్ వేసి మనకి గ్రో చేసినవి కాదు కాబట్టి కంప్లీట్గా హెర్బల్ స్టైల్ హెయిర్ ఆయిల్ అండి. సో వాళ్ళ మెథడ్ వాళ్ళకు ఉంటుంది కదా, మెథడ్ అనేది మనకు చెప్పలేదు కానీ ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చాక అసలు మీకు రిజల్ట్స్ ఎలా అనిపించాయి అనేది వాడిన వాళ్ళు తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో that ఫర్దర్గా పర్చేస్ చేసుకోవాలి అనుకునే వారికి మీ రివ్యూస్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గా ఉంటాయి. దానికి సంబంధించిన అదర్ ఇన్ఫర్మేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. Thank you so much for watching. ఇది నచ్చితే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.
So మీరు కూడా మా హెయిర్ ఆయిల్ వాడండి, మీకు రిజల్ట్స్ అనేవి తొందరగా తెలిసిపోతుంది. మీరు తర్వాత మీరు నెక్స్ట్ ఆర్డర్ పెట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపుతారు. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే తీసుకోండి.